హలో అండి, అందరికీ నమస్తే. Venky Triveni simply vlogs ఛానల్కి స్వాగతం. ఈరోజు నా ఇంటి పనులు చేసుకుంటూ పిల్లలు phone చూడకుండా ఉండటానికి నేనైతే కొన్ని కొన్ని ఇంట్లోనే పనులు చేస్తానన్నమాట. ఆ పనులేంటి అని అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చెప్తాను. ఎవరికన్నా యూజ్ అవుతుంది, అక్క మా పిల్లలు బాగా phone చూస్తారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనుకున్న వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నేనేమేమి చేస్తాను అని అన్నది. ముందుగా అయితే నేను కూడా చాలా అంటే చాలా ఏంటి పిల్లలు బాగా phone చూస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి phone లాక్కోవటము, వాళ్ళని అరవటం చేశాను. కానీ వాళ్ళు ఏంటంటే నేను అరిచినప్పుడు ఏడవటము, లేకపోతే తర్వాత నేను అటు పనికి వెళ్ళినప్పుడు సారీ ఇంట్లో పని చేసుకున్నప్పుడు మళ్ళీ phone తీసుకోవటము, ఇలా చేస్తున్నారనమాట. చెప్పింది అసలు వినిపించుకోవట్లా. ఇంక ఇట్లా కాదు అని చెప్పేసి నేనైతే ఇక వీళ్ళకి కూల్గానే చెప్పాలి, అలానే అర్థం అవ్వాలి అని చెప్పేసి ఇక నేనేంటంటే వాళ్ళు phone చూస్తున్నప్పుడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని చిన్నగా మంచిగా మాట్లాడుకుంటూ ఇక ఫోన్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ బార్లోకి వెళ్ళి ఆ phone చూడటం వల్ల ప్రమాదాలు అని చె టైప్ చేసేసి ఒక వీడియో చూపించాను అనమాట. పిల్లోడి వీడియో. అదేంటంటే ఆ పిల్లోడికి phone చూ చూసి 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 మతిస్థిమితం అనేది పోయింది. సో ఆ వీడియోను చూపించాను మా ఇద్దరు పిల్లలకి. మా పిల్లోడికి పదో సంవత్సరం, మా పాపకి ఆరో సంవత్సరం కదా. ఇక మా ఇద్దరు పిల్లలకి కూడా నేను ఆ వీడియో చూపించాను. వాళ్ళు లాస్ట్ వరకు ఆ వీడియో చూసారనమాట. చూసి వామ్మో ఇట్లా అయిందా వీడియో చూ అంటే సారీ phone చూడటం వల్ల అని చెప్పేసి మా సాయి అయితే మరీ అనమాట ఇక చాలా భయపడ్డాడు. ఇక ఆ వీడియో చూసిన దగ్గర నుంచి వాళ్ళకి ఏంటంటే మరీ phone చూడటం మానేయలేదు, కానీ చాలా వరకు తగ్గించారనమాట. ఇంకా వద్దులే phone చూడటం వద్దులే, కొంచెం సేపు కొంచెం సేపు చూసేసి అది మళ్ళీ పక్కన పెట్టేస్తున్నారు. నాకైతే చాలా తేడా అనిపించింది. ఇంకా సర్లే అనేసి ఇక అలా చూపించాను కదా, ఇంకా వాళ్ళలో అయితే కొంచెం తేడా అనిపించింది. మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ చేసుకున్న తర్వాత టక్కున చెయ్యి phone మీదకే వెళ్ళిద్ది అనమాట. ఇంకా ఇది కాదు అని చెప్పేసి హోంవర్క్ అయిపోయాక నాకేమో వంటింట్లో పనులు ఉంటాయి కదా, ఇక వంటింట్లో పని చేసుకుంటూ ఉంటాను, వాళ్ళని చూడలేను అని చెప్పేసి ఇక నేనైతే ఒక వైట్ పేపర్ ఒకటి తీసుకొని కాగితము, దాంట్లో ఏంటంటే చాలా చిన్నగా ఒకటి నుంచి వెయ్యి వరకు కూడా చాలా చిన్నగా లెటర్స్ అయితే రాశానన్నమాట. అవి వరుసగా రాయలేదు, చాలా గజిబిజి గజిబిజి గజిబిజిగా రాశానన్నమాట. నేను ఒక అక్షరం రాసిన దాన్ని నేనే కనుక్కోవటానికి నాకే చాలా టైం పట్టింది, అంత చిన్నగా గజిబిజిగా రాశాను. ఇక వాళ్ళకి ఏంటంటే హోంవర్క్ అవ్వంగలోనే ఆ కాగితం ఒకటి ఇచ్చేసి ఒక నంబర్ అయితే చెప్తానన్నమాట. ఏంటి లేకపోతే ఐదు వందల ఏడు అని, ఐదు వందల ఆరు అని, లేకపోతే మూడు వందల నాలుగు వందలు, ఇలా ఒకటి నుంచి వెయ్యి వరకు రాశాను కదా, ఒక నెంబర్ చెప్తాను. దగ్గర దగ్గర నేను కనుక్కోవటానికి, నేను రాసిన నెంబర్ నేను కనుక్కోవటానికి నాకు అర్ధ గంట పట్టింది, అంత చిన్నగా రాశాను అనమాట. ఇక కనుక్కోండి అని చెప్పేసి ఇంకా నా ఇంట్లో పనులు అయితే చే చేసుకుంటాను. అలానే కనుక్కున్న వాళ్ళకి నేను ఒక వన్ రూపీ ఇస్తాను అని చెప్తానమాట. ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళిద్దరిలో వాళ్ళు నేను ఫస్ట్ కనిపెడతా, నేను ఫస్ట్ కనిపెడతానని ఇక ఇద్దరు అది వెతికే పనిలోనే ఉంటారు. దీనివల్ల కూడా phone అయితే చాలా వరకు అవాయిడ్ అయిపోయింది. ఇక ఇది హోంవర్క్ అంటే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ పని చేస్తాను. ఇంకా ఆదివారం కానీ శనివారం కానీ ఇలా సెలవులు ఇస్తారు కదా, అప్పుడు మాత్రం ఏం చేస్తానంటే పిల్లలు ఉదయాన్నే టిఫిన్ చేశాక పిల్లలతో, మాది పల్లెటూరు కాబట్టి పిల్లలతో ఆడుకోవటానికి ఇక బయటకు అయితే వెళ్తారు. బయటకు వెళ్ళేసి ఆడుకొని వచ్చాక ఇక స్నానాలు చేయించి హోంవర్క్ చేయించి ఇక మళ్ళీ ఫోన్ దగ్గరికే వెళ్తారనమాట. టీవీ చూడమంటే టీవీ కూడా చూడరు. ఇంక వాళ్ళతో ఏం చేస్తానంటే ఒక నాలుగు చీటీలు తీసుకొని వాళ్ళ అంటే ఒక కలరు, ఆ బ్లూ కలర్ కానీ రెడ్ కలర్ కానీ లేకపోతే ఆరెంజ్ కలర్, ఇలా కలర్లు మా మా ముగ్గురికి సరిపడు నాలుగు చీటీల్లో నాలుగు బ్లూ కలరు, నాలుగు చీటీలు నాలుగు రెడ్ కలర్లు, ఇట్లా షో ఆట ఆడతాం ఆడతాం అనమాట. షో ఆడటం వల్ల ఏంటంటే టైం దగ్గర దగ్గర మాకు గంట వరకు కూడా ఆ షో దగ్గరే అయిపోతుందనమాట. ఎవరికైతే నాలుగు కలర్ల బ్లూ కానీ నాలుగు రెడ్ కానీ వస్తే వాళ్ళు విన్నప్పు. సో అలా నెంబర్స్ అనేది యాడ్ చేసుకుంటూ ఉంటాము.
అలా నంబర్స్ అంతా యాడ్ చేసుకుంటూ ఒక కాగితం నిండే వరకు ఆడతాము. ఒక ఆడిన తర్వాత లాస్ట్కి వచ్చే వరకు మొత్తం కూడి ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు అని తెలుసుద్ది కదా. అంటే నేను, మా పిల్లోడు, మా పాప ఆడితే ఇక వాళ్ళకి ఏంటంటే వాళ్ళిద్దరిలో ఫస్ట్ సెకండ్ ఎవరు వచ్చినా సరే ఫస్ట్ వాళ్ళకి ఇంట్లో పిల్లలకి పెన్సిల్ కానీ పెన్నులు కానీ ఎరేజర్ కానీ ఇలాంటివి తీసుకొచ్చి పెట్టుకుంటాం కదా వాళ్ళకి అర్జెంటు అయినప్పుడు ఇవ్వాలని. ఇక ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మాత్రము ఒక పెన్సిల్ కానీ ఎరేజర్ కానీ పెన్ను కానీ ఇలా గిఫ్ట్గా ఇస్తానన్నమాట. ఇక నేను ఎప్పుడన్నా ఇంట్లో పనులు ఉండి వాళ్ళు ఖాళీగా ఉంటే మాత్రం కంపల్సరీ ఆట ఆడదాం రా మమ్మీ, ఆట ఆడదాం రా మమ్మీ అని పిలుస్తారు. ఎందుకనంటే వాళ్ళకి గిఫ్ట్లు వస్తాయి అని చెప్పేసి. ఇలా ఇలా అయితే నేనైతే కొంచెం ఫోన్లు వాళ్ళ.
ఇలా అయితే వాళ్ళు ఫోన్ చూడటం చూడకుండా ఉండటానికి నేనైతే ఇలానే చేస్తాను. ఎక్కువగా ఏంటంటే పిల్లలు ఇక మన పనిలో మనం ఉండి వాళ్ళని వదిలేసామంటే వాళ్ళకి ఏం తోచదు. ఇంకా వాళ్ళతో కొంచెం కలిసి ఇలాంటి ఆటలు ఆడుతుంటే ఇంకా వాళ్ళకి కూడా ఆడాలనిపించింది అనమాట. ఫోన్ మీద ధ్యాస ఉండదు. నేనైతే ఇలానే చేస్తాను. ఇక మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటే, యూస్ఫుల్ అయింది అని అనుకుంటే వీడియోకి ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలా వరకు పిల్లలతో కలిసి ఆడదాము అని అంటే వాళ్ళకి చూడాలనిపించదు అనమాట. ఇంకా మన పనిలో మనం ఉన్నాం అనుకోండి, ఇక వాళ్ళకి ఫోన్ చూడాలనిపిస్తుంది. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.